హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ఎమ్మెల్సీ సంబంధించి పోలింగ్ సంబంధించి కోర్టు రావడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం. మరి నిన్న సాయంత్రం సంబంధించిన న్యూస్ అందరూ చూసే ఉంటారు. గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్ సంబంధించి అలాగే మరి టీచర్ ఎమ్మెల్సీ సంబంధించి రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ స్థానాలకు సంబంధించి షెడ్యూల్ రిలీజ్ చేశారు. మరి ఆయా జిల్లాలో తక్షణం ఎన్నికల కూడా అమలులోకి రానుంది. మరి దీంతో ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లకు ఎఫెక్ట్ ఉంటుందని చెప్పవచ్చు. వాస్తవానికి మరి ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి సంబంధించి నోటిఫికేషన్ రావాల్సి ఉన్నప్పటికీ, అంటే ఎమ్మెల్సీ కోడ్కు సంబంధం లేకుండానే మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, విదేశాఖ అధికారులు కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి అంటే ఎస్సీ వర్గీకరణ సంబంధించి మరి కసరత్తు నేపథ్యంలో ఖచ్చితంగా మే వరకు కూడా డిఎస్సి ఆలస్యమయ్యే అవకాశం ఉందని ఆల్రెడీ చెప్పడం జరిగింది. మనం గత రెండు రోజుల క్రితం కూడా మనం విద్యా కమిషనర్ గారిని అలాగే ముఖ్య కార్యదర్శిని చెప్ అడగడం జరిగింది. వారు కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఉన్నప్పటికీ మరి ప్రభుత్వం నుంచి కసరత్తు ఎస్సీ వర్గీకరణ సంబంధించి కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో అది మేలోపు పూర్తి అవకాశం ఉన్నందున ఖచ్చితంగా మేలోనే డిఎస్సి పడడానికి ఎక్కువ అవకాశం ఉందని, తొంభై శాతం ఖచ్చితంగా మేలోనే డిఎస్సి పడడానికి అంటే మేలోపు అయితే వచ్చే అవకాశం ఉందని, మే తర్వాతనే వచ్చే అవకాశం ఉందని మనకు ఆల్రెడీ గత రెండు రోజుల క్రితమే చెప్పడం జరిగింది. గత వారం క్రితం కూడా చాలా పేపర్లో కూడా అంటే విదేశాఖ అధికారులు ఇచ్చిన వ్యాఖ్యలు పేర్కొన్నారు. మనం అడిగితే కూడా అలానే చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆరు వేల ఖాళీలు ఉన్నాయని, మరి సంబంధించిన మోడల్ స్కూల్ సంబంధించి కూడా అలాగే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కూడా కొన్ని పోస్టులు మరి ప్రమోషన్ ఇచ్చే ఉందని ఖచ్చితంగా మోడల్ స్కూల్ కూడా వేకెంట్ సంబంధించి ప్రభుత్వానికి ప్రతిపాదన చేస్తున్నామని చెప్పడం జరిగింది. మొత్తానికి మే తర్వాతనే డిఎస్సి వచ్చే అవకాశం ఉందని, అంటే ఏప్రిల్ లోపు వచ్చే అవకాశం లేదని మేలో వచ్చే అవకాశం ఉందని విదేశాఖ కూడా మనకు మన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఫిబ్రవరిలో సంబంధించి మరి ఇరవై పోలింగ్ సంబంధించి చూస్తే ఖచ్చితంగా ఫిబ్రవరి మొత్తం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ ఇవ్వడానికి వీల్లేదు కదా. ఎందుకంటే ఎమ్మెల్సీ కోడ్ అనేది టీచర్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ సంబంధించి కాబట్టి ఖచ్చితంగా మరి ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే మన నోటిఫికేషన్ రిలీజ్ ఫిబ్రవరి మూడు, నామినేషన్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మొత్తానికి పోలింగ్ ఇరవై ఏడు, మార్చి మూడు కౌంటింగ్, అంటే మార్చి మూడు వరకు కూడా ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వడానికి వీల్లేదు. మరి టెట్ సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉంటుందంటే గత రెండు వేల పదహారులో కూడా ఒకసారి టెట్ సంబంధించి ఎమ్మెల్సీ కోడ్ ఉన్న నేపథ్యంలో వాయిదా వేశారు. మరి రిజల్ట్ సంబంధించి అబ్జెక్షన్ చేసి చేయవచ్చు ఎలక్షన్ కమిషన్, కానీ ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు ఇది ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి ఉపాధ్యాయ నియామకాల్లో వేటేజ్ ఉన్నప్పటికీ ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి దానికి సంబంధించి ఏమైనా అబ్జెక్షన్ చేస్తే దాన్ని క్లారిఫై ఇచ్చి రిజల్ట్ ఇచ్చుకోవచ్చు. డైరెక్ట్ రిజల్ట్ ఇచ్చినా ఏం కోడ్ కింద రాదు. కానీ ఒకవేళ ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాల్సి మాత్రం ఖచ్చితంగా ఈసీ పర్మిషన్ వాళ్ళు ఒకవేళ తీసుకోవాల్సి ఉంటే మాత్రం తీసుకొని రిజల్ట్ ఇస్తారు, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఈసీ కనుక అబ్జెక్షన్ చేస్తే ఖచ్చితంగా ఫలితాలపై ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది. అలా కాకుండా మరి ఒక మాట ఈసీకి చెప్పి ఫలితాలు విడుదల విడుదల చేసుకోవచ్చు, ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి. ఇది ఒకటి రెండు వేల పదహారులో అట్లా జరిగింది. అలాగే గతంలో కూడా రెండు వేల ఇరవై రెండులో ఒకసారి టెట్ అప్పుడు కూడా ఇరవై మూడు టెట్ టెట్ అప్పుడు కూడా క్లారిటీ తీసుకొని ఇవ్వడం జరిగింది. రెండు వేల పదహారులో మాత్రం పూర్తి స్థాయిలో వన్ మంత్ అయిపోయింది అప్పుడు. ఇక నోటిఫికేషన్ సంబంధించి మాత్రం డిఎస్సి ఖచ్చితంగా మరి ఫిబ్రవరి కాకుండా మేలో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఇటు M L C code effect one month కావచ్చు, అటు ఎస్సీ వర్గీకరణ సంబంధించి కావచ్చు. మరి చాలామంది అడుగుతున్నారంటే మరి మరొక టెట్ ఉంటుందా ఖచ్చితంగా అంటే, వాస్తవానికి ఇవన్నీ అడ్డు రాకుంటే డిఎస్సి వంద వంద శాతం ఫిబ్రవరిలో ఇచ్చి మళ్ళీ ఏప్రిల్లో నోటిఫికేషన్ అన్న టెట్ మేలో నోటిఫికేషన్ పడ్డ జూన్ వరకు టెట్ కండక్ట్ చేసేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మాత్రం మరి ఫిబ్రవరిలో ఎలాంటి నోటిఫికేషన్ రావడానికి వీల్లేదు కాబట్టి, అలాగే ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో మిగతా నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ టీజీఎస్పీఎస్సీ ప్రకటించింది కాబట్టి, అలాగే మరి ఎందుకంటే ఎమ్మెల్సీ కోర్టు నేపథ్యంలో కావచ్చు, అటు వర్గీకరణ నేపథ్యంలో కావచ్చు, మరి మిగతా అంశాలు చూస్తే ఖచ్చితంగా డిఎస్సి అనేది ఆలస్యం అవకాశం ఉంది. ఆలో మరి టెట్ వస్తుందంటే ఉన్న పరంగా మళ్ళీ ఒకసారి అయితే ఏప్రిల్లో టెట్ వేయకపోవచ్చు. డిఎస్సి పైన క్లారిటీ వచ్చిన తర్వాత మరొక టెట్ పడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక డిఎస్సి అనేది ఫిబ్రవరిలో పడితే షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ కాకుండా మేలో నోటిఫికేషన్ ఇచ్చిన జూన్ వరకు టెట్ కండక్ట్ చేసేవారు. కానీ ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో మరి డిఎస్సి ఆలస్యం అయితే మరో టెట్ కూడా ఏప్రిల్లో వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఒక టెట్ సంబంధించి ఆల్రెడీ ఫిబ్రవరిలో రిజల్ట్ వస్తుంది కాబట్టి ఒకవేళ మళ్ళీ ఏప్రిల్లో పడే అవకాశం లేదు. డిఎస్సి అయిపోయినా ఒకవేళ డిఎస్సి అనేది మే వరకు డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయినా టెట్ అనేది అంత ఏప్రిల్ అయితే పడే అవకాశం లేదు. మళ్ళీ డిఎస్సి ముందే టెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ డిఎస్సి అనేది మేలో జూన్లో ఇస్తే అప్పుడే టెట్ ఇచ్చే అవకాశం ఉంది, ఒక నెల గ్యాప్తోని. అది పెద్ద వ్యత్యాసం ఉండదు కాబట్టి టెట్ అనేది డిఎస్సి మెయిన్ కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి ముందు డిఎస్సి ఆలస్యం అయితే డిఎస్సి ముందు మరొక టెట్ టెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు రెండు కూడా మరి క్యాలెండర్ ప్రకారం మళ్ళీ ఫాలో అయినట్టు ఉంటుందని చెప్పి వాళ్ళు ఆ రకంగా కూడా ఆలోచిస్తారు. మొత్తానికైతే మనకు ఈ ఫిబ్రవరిలో అయితే ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ కాబట్టి ఎవరు ఏం చేయలేరు. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్లో ఏ నోటిఫికేషన్ రావడానికి వీల్లేదు కాబట్టి మరి ఎలక్షన్ కోడ్ సంబంధం లేకుండా కూడా వాళ్ళు ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో డిఎస్సి అనేది మే వరకు వచ్చే అవకాశం లేదు మన విద్యాశాఖ చెప్పడం జరిగింది. మొత్తానికి మనకు మే తర్వాతనే ఈ సంబంధించి అంటే ఏప్రిల్ నెలాఖరు వరకు ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు కాబట్టి మే తర్వాతనే వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి బీసీ వర్గీకరణ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్, సమగ్ర కుటుంబ సర్వే ఇవన్నీ కూడా కీలక అంశాలు కాబోతున్నాయి. మొత్తానికి మనకు మే వరకు అయితే ఖచ్చితంగా ఏ ఏం అడ్డంకులు ఉన్నా మే తర్వాత మాత్రం నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో అభ్యర్థులు ప్రిపేర్ కావాల్సిందే. ఇక మరొక ముఖ్య విషయం, మరి సర్టిఫికేట్ ఉంటేనే ఈడబ్ల్యూఎస్ కోట హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి పోస్ట్ విషయమై టీజీపీఎస్సీ నిన్న సమర్థించిన హైకోర్టు. మన గతంలో చెప్పడం జరిగింది, హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కొన్ని కేసులు పెండింగ్ ఉన్నాయని ఇప్పుడు ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయాయి ఖచ్చితంగా. మరి ఇందుకు సంబంధించి కూడా మరి ఎన్నికల కోడ్ ఒకవేళ టీజీపీఎస్సీ పర్మిషన్ తీసుకుంటే మాత్రం హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఇస్తారు, లేదంటే ఇది కూడా అయిపోయే అవకాశం ఉంది. మొత్తానికి నోటిఫికేషన్ సంబంధించి ఫలితాలకు సంబంధించి కూడా ఎఫెక్ట్స్ కానీ మూడు జిల్లాలు లేనప్పటికీ ఏ పరీక్ష ఫలితాలైనా మరి కోర్టు నేపథ్యం వస్తుంది కాబట్టి తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రిక్రూట్మెంట్ సంబంధించి బోర్డు వారు ఈసీకి లెటర్ రాసి పర్మిషన్ ఇస్తే ఇచ్చుకోవచ్చు. ఇవి కొత్తవి కాదు కాబట్టి ఫలితాలు ఇచ్చుకోవడానికి వెసులుబాటు ఉండే అవకాశం మరి బోర్డుపై ఆధారపడుతుంది. మొత్తానికి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి మనకు రాబోయే రెండు మూడు రోజుల్లో టీఎస్ టీజీపీఎస్సీ వారు క్లారిటీ ఇస్తారు. ఎందుకంటే ఈ కోర్టు కేసు కూడా దాదాపు క్లియర్ అయిపోయింది. మరి ఏ సంవత్సరమైనా ఆర్థిక సంవత్సరం వచ్చిన నోటిఫికేషన్లో ఆ సంవత్సరం సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలని ఇక్కడ మెయిన్ ఉద్దేశం. అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చేది. మరి ఆ సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వారికి సంవత్సరం సంబంధించి ఈడబ్ల్యూఎస్ అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఆదాయ లెక్కల ప్రకారం ఇరవై రెండు ఇరవై మూడు ఈడబ్ల్యూఎస్ అక్కడ పెట్టవలసి ఉన్నప్పటికీ మరి అభ్యర్థి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు పెట్టడం వల్ల రిజెక్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు group one, group two, group three ఏవైనా అంతే, ఏ సంవత్సరం అయితే మనకు నోటిఫికేషన్ వస్తుందో ఆ సంవత్సరం ఈడబ్ల్యూఎస్ వ్యాలిడిటీ ఉంటుంది. నోటిఫికేషన్ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చినా వెరిఫికేషన్ ఇప్పుడు జరిగినా ఖచ్చితంగా ఆ త్రీ ఇయర్స్ అప్లై చేసిన ఈడబ్ల్యూఎస్ మాత్రం వ్యాలిడిటీ ఉంటుంది. కొత్తది అంటే యాక్సెప్ట్ చేయరు. డిఎస్సి మాత్రం గ్రూప్ వన్ మాత్రం రెండు సార్లు వచ్చింది కాబట్టి రెండు సర్టిఫికేట్లు యాక్సెప్ట్ చేశారు. ఇక మరొక ముఖ్య విషయం అంటే గ్రూప్ వన్ కూడా ఇప్పుడు అలానే ఒకసారి రద్దు అయింది, మళ్ళీ అప్లై చేశారు కాబట్టి కొత్త అడుగుతారు. అలా డిఎస్సి మాత్రం టూ టైమ్స్ వచ్చింది కాబట్టి టూ టూ ఇయర్స్ సంబంధించి ఈడబ్ల్యూఎస్ వాల్యూ చేశారు. కానీ ఇక్కడ హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా three years back certificate value చేస్తారు. సో ఆ విషయంలో కోర్టుకి వెళ్తే కోర్టు కూడా మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి వారిని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇయర్దే మాకు కావాలని చెప్పడం జరిగింది. ఇక మరొక ముఖ్య విషయం, మరి గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనం పూర్తి, ఫిబ్రవరిలో జీఆర్ఎల్ విడుదల. గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించి జవాబుల మూల్యాంకన పత్ర ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఏడు వరకు నిర్వహించగా మరి ముప్పై ఒక వేల మంది గాను ఇరవై ఒక వేల మంది సిక్స్టీ సెవెన్ పర్సెంట్ హాజరయ్యారు. మరి జవాబు పత్రాన్ని ఇప్పటికీ ఇద్దరు అంటే ఇద్దరు ప్రొఫెసర్ అంటే రెండు సార్లు మూల్యాంకనం చేయించారు. మరి వ్యత్యాసం వస్తే మూడో ప్రొఫెసర్ కూడా దిద్దే అవకాశం అంటే పేపర్ వాల్యుయేషన్ చేసే అవకాశం ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఫిబ్రవరిలో జీఆర్ఎల్ విడుదల చేయాలని టీజీపీఎస్సీ భావిస్తుందని ఇవ్వడం జరిగింది. మరి కోడ్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఫలితాలు అయిపోయే అవకాశం ఉంది. లేదంటే క్లారిటీ కోసం ఎలక్షన్ కమిషన్ లెటర్ రాసే అవకాశం ఉంది, స్పష్టంగా ఉంది. ఎలక్షన్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఖచ్చితంగా ఈ ఫలితాలు విడుదల చేసుకోవచ్చని ఇస్తారు. లేదంటే ఇవి కూడా అయిపోయే అవకాశం ఉంది. మనకు వచ్చే వారం క్లారిటీ వస్తుంది, వీళ్ళు మరి లెటర్ రాస్తారా లేదంటే పెండింగ్ పెడతారని. అమల్లోకి కోడ్, కొత్త స్కీమ్స్కు బ్రేక్, ఏడు జిల్లాల్లో అమలులోకి వచ్చిన ఎమ్మెల్సీ కోడ్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం వివిధ ఎలక్షన్లు అని మామూలుగా న్యూస్ రావడం జరిగింది. ఏదైనా ప్రభుత్వం తలుచుకుంటే ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఇవి ఎమ్మెల్సీ అనేది ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం డేట్ ప్రకారం ఇస్తుంది. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న స్థానిక సంస్థలు మాత్రం ప్రభుత్వ ఇష్టానుసారం ఉంటుంది. మున్సిపల్ కావచ్చు, గడువు వేస్తే ఆరు నెలలు సంవత్సరం కూడా పాలన అధికారుల పాలన పెట్టుకోవచ్చు, లేదంటే ఎలక్షన్ పెట్టుకోవచ్చు. అది ప్రభుత్వ ఇష్టానుసారం ఉంటుంది. ఖచ్చితంగా మనకి ఏప్రిల్ లోపు అయితే గత జనవరి నుంచి ఇస్తున్నారు, కానీ ఏప్రిల్ తర్వాతనే స్థానిక సంస్థలు మున్సిపల్ ఉండే అవకాశం ఉంది. రిజర్వేషన్ అంశం తేలిన తర్వాతనే, లేదంటే రిజర్వేషన్ తేలినా తేలకుండా ఖచ్చితంగా ఏప్రిల్ లోపు ఉండే అవకాశం అయితే లేదు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కోడ్ ఉంది కాబట్టి తర్వాతనే ఉండే అవకాశం ఉంది ఎలక్షన్లు. ఇక ఈ రిజర్వే హాస్టల్ సంబంధించి మరొక పేపర్ రావడం జరిగింది. అలాగే మరి అసర్ సర్వే గురించి ఆల్రెడీ రిపోర్ట్ ఉంది కాబట్టి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి ట్వంటీ ఫైవ్లో వచ్చింది కాబట్టి రిపోర్ట్ దీనికి సంబంధించి రోజుకొక న్యూస్ అంటే ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క అంశం ఇస్తూనే ఉంటారు. మరి అంకగణితంలో రాష్ట్రం కొంత మెరుగు, ఎనిమిదో తరగతి విద్యార్థులు పన్నెండో స్థానంలో, మూడు ఐదు తరగతి విద్యార్థులు పదమూడో స్థానంలో. ఖచ్చితంగా మరి టీచర్లదే బాధ్యత అని కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వంద వంద శాతం టీచర్లదే బాధ్యులు. విద్యార్థులు ఖచ్చితంగా ఒక స్కూల్లో మరి ఒక్కొక్క రకంగా ఉంటున్నారంటే ఆ స్కూల్లో పనిచేసే టీచర్ల బట్టే ఉంటుంది వంద వంద శాతం. మరి ఎందుకంటే ఏ స్కూల్ అయినా ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా వంద వంద శాతం విద్యార్థులు అందరూ ముందు ఉంటారు, కానీ ఉన్న వాటిలో కొందరు వెనక ముందు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వారిని మెరుగులు దిద్దాల్సిన అవసరం ఖచ్చితంగా టీచర్ల పైన ఎక్కువ ఉంది. సో ప్రభుత్వ పాఠశాల బలోపేతం అయితేనే ఖచ్చితంగా విద్యా వ్యవస్థ బలోపేతమై బలోపేతమై టీచర్లకు ఎక్కువ నైపుణ్యాలతో విద్యార్థులు నేర్పితే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల మరింత బలోపేతం అవకాశం ఉంది. సో మొత్తానికి ఇది మరి అప్డేట్స్. ఖచ్చితంగా మరి టెట్ సంబంధించి కూడా మరి ఫలితాలకు సంబంధించి మనకు ఫిబ్రవరి ఐదున వాస్తవానికి రావాలి. మరి ఎలక్షన్ కమిషన్ సంబంధించి మరి ఈసీ మన విద్యాశాఖ వాళ్ళు క్లారిటీ తీసుకొని ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మొత్తానికి మనకు వచ్చే వారం క్లారిటీ వస్తుంది. ఇది friends latest update. Thank you.